అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో కులాలు, మతాలు, ప్రాంతాలు దేనికి దేనికి కూడా సంబంధం లేకుండా ఒక పార్టీ నిర్మాణం అనేది జరగాలి. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అన్ని వర్గాల అన్ని వర్గాలకు సమాన సమానమైన ప్రాధాన్యత ఇవ్వాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులు, పెత్తనాలు, కాంట్రాక్ట్లు, పనులు, అవకాశాలు ఎవరికి ఇచ్చుకుంటారనేది తర్వాత అది ప్రజల నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇబ్బందుల్లో ఉంది. పార్టీ పరంగా ప్రజల్లోకి బలమైన సంకేతం పంపించాలి, మాకు కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు అని. కానీ ఎందుకో ఆ పార్టీ నిర్మాణం, స్ట్రక్చర్ నిర్మాణం అంటే పునర్నిర్మాణం అనుకోవచ్చు. చాలా నియోజకవర్గాల్లో ఆ పార్టీ దారుణంగా దెబ్బతిన్న తర్వాత కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ లీడర్షిప్ స్ట్రక్చర్ పాడైపోయింది. అంటే లీడర్షిప్ మొదటి నుంచి ఉన్న లీడర్స్ పార్టీ మారిపోవడం, ఇన్యాక్టివ్ అయిపోవడం, భయంతో బయటకు రాకపోవడం, సో ఇవన్నీ కేసులు అవి ఇవి ఇబ్బంది ఉండడంతో చాలా నియోజకవర్గాల్లో ప్రక్షాళన చేస్తున్నారు. ఈ ప్రక్షాళన చేసే క్రమంలో మీరు పక్కన కనిగిరి నియోజకవర్గానికి సంబంధించి ఒకటి చూడండి. పత్రికా ప్రకటన అని నిన్న పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దిగువ పేర్కొన్న వారిని మండల పార్టీ అధ్యక్షులుగా నియమించడమైంది. మేబీ ఇది సోషల్ మీడియాలో వస్తుంది, నిజమా కాదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కనిగిరి నియోజకవర్గానికి సంబంధించి మండలాల అధ్యక్షులు అంటే ఇప్పుడు వరకు మండలాల అధ్యక్షులకు సంబంధించి పార్టీ నుంచి ఇలా అఫీషియల్ ప్రెస్ నోట్స్ అయితే రాలేదు. ఓన్లీ నియోజకవర్గ కన్వీనర్ల నియామకము, నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీల నియామకానికో వచ్చింది తప్ప మండలాల అధ్యక్షుల నియామకం మీద అఫీషియల్గా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రెస్ నోట్ రాలేదు. కానీ ఎందుకో మరి కనిగిరి నియోజకవర్గ విషయంలో వచ్చింది. అందుకే నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇది నిజమా కాదా అనే అనుమానాలు అయితే నాకున్నాయి. సో మీరు ఒకవేళ ఇది నిజం అయితే మాత్రం ఖచ్చితంగా ఆ పార్టీని తప్పు పట్టాల్సిందే, లేదు నిజం కాకపోతే మాత్రం ఇది క్రియేట్ చేసిన వాడిని తప్పు పట్టాలి. ఇది ఎవడు క్రియేట్ చేసాడో మరి. సో దీన్ని చూసుకుంటే కనిగిరి నియోజకవర్గ మండల మండల ప్రెసిడెంటు అంటే కనిగిరి మండల ప్రెసిడెంట్ అంట మడతల కస్తూరి రెడ్డి, పామూరు మండల ప్రెసిడెంట్ ఏమో గంగసాని హుస్సేన్ రెడ్డి, హనుమంతునిపాడు మండల ప్రెసిడెంట్ ఏమో ఎక్కంటి శ్రీనివాసులు రెడ్డి, వెలిగండ్ల మండల ప్రెసిడెంట్ ఏమో గజ్జల వెంకటరెడ్డి, పీసీపల్లె మండల ప్రెసిడెంట్గానేమో గోపవరపు బొర్రారెడ్డి, సిఎస్పురం మండల ప్రెసిడెంట్గానేమో పాలుగొళ్ళ మల్లి మల్లికార్జున్ రెడ్డి అంట. మొత్తం ఆరు మండలాలకి ఆరు ఆరుగురు రెడ్డి సామాజిక వర్గ నాయకులను వేస్తారు ఇన్ఛార్జీలుగా, మండల అధ్యక్షులుగా. ఇక్కడ నా అభ్యంతరం ఏంటంటే మొన్న ఎన్నికల టైంలో ఈ సీటు ఎవరికి ఇచ్చారు? యాదవ్స్కి ఇచ్చారు అనుకుంటా కదా. సో ఈ నియోజకవర్గంలో యాదవ్ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ, దాదాపుగా డెబ్భై వేలకు పైగా ఉంటారు. పశ్చిమ ప్రకాశం ఒంగోలు పార్లమెంట్ పరిధిలో పర్టికులర్గా పశ్చిమ ప్రకాశంలో దర్శి, కనిగిరి, మార్కాపురం ఈ ప్రాంతాల్లో ఈ కమ్యూనిటీ ఎక్కువ. కట్టి పర్టికులర్గా కనిగిరిలో అయితే మాత్రం హైయెస్ట్ అనమాట. ఆ చుట్టుపక్కల ప్రాంతాల కంటే ఇక్కడ బాగా ఎక్కువ ఉంటారు. ఇక్కడ ప్లస్ కందుకూరులో ఎక్కువ ఉంటారు యాదవ సామాజిక వర్గం. సో ఇక్కడ అన్ని మండలాలు కూడా అదే సామాజిక వర్గానికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. పార్టీ పదవులు కూడా కనీసం ఇతరులకు ఇవ్వలేరా? బాధ్యతలు అంటే ఇతరుల మీద బాధ్యతలు పెట్టరా? ఇతరులను నమ్మరా? పార్టీ పదవుల్లో కూడా ప్రాధాన్యత ఇవ్వరా? పార్టీ అంతర్గత వ్యవహారాల్లో కూడా ప్రాధాన్యత ఇవ్వరా అనే ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఓకే, ఇప్పుడు ఈ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గ ఓట్లు ఒక నలభై వేలు అరౌండ్ ఉండొచ్చు కాక, కమ్మ సామాజిక వర్గ ఓట్లు బిలో ఒక ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉండొచ్చు, కాపు సామాజిక వర్గాలు ఒక పదిహేను పదహారు వేలు వరకు ఉండొచ్చు. ఎక్కువ అయితే యాదవ్ కమ్యూనిటీ, ఆ తర్వాత అదర్ బీసీ కమ్యూనిటీస్ కొన్ని ఉంటారు, తర్వాత రెడ్డిస్ అండ్ ఎస్సీ కమ్యూనిటీ ఓట్లు కూడా అరౌండ్ ఒక నలభై నలభై ఐదు వేలు పైగా ఉంటారు. మరి ఇంత భారీ స్థాయిలో ఉన్న యాదవ్ కమ్యూనిటీనో లేదంటే ఎస్సీలనో కాకుండా కేవలం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళకే మొత్తం ఆరు మండలాల ఇన్ఛార్జీలు ఇచ్చారంటే దాని అర్థం ఏమిటి? ఈవెన్ వైసీపీలో పార్టీ రీజనల్ కోఆర్డినేటర్స్ కూడా ఏడుగురు ఉంటే ఏడుగురులో ఇద్దరే నాన్ రెడ్డిస్, కారుమూరి నాగేశ్వరరావు గారు, బొత్స గారు, మిగిలిన వాళ్ళందరూ కూడా రెడ్డి సామాజిక వర్గమే. అలాగే ఆ పార్టీలో అధికార ప్రతినిధులు పది మంది ఎంతమంది ఉంటే అందులో ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా రెడ్డి సామాజిక వర్గమే. ఆ పార్టీ జాతీయ స్థాయి పదవులు కావచ్చు, రాష్ట్ర స్థాయి పదవులు కావచ్చు, నియోజకవర్గ స్థాయి పదవులు కావచ్చు, చివరికి మండల స్థాయి పదవులు కూడా సొంత సామాజిక వర్గానికి ఎక్కువగా ఇస్తున్నారు. దీనివలన ఆ పార్టీకి నష్టం. దీన్ని చూసిన వాడు ఏంటి పార్టీల్లో వీళ్ళు తప్ప ఇంకెవరు లేరా అనిపిస్తుంది. సో అది ఆ పార్టీకే డ్యామేజ్ అనమాట. మరి పార్టీలో సలహాలు ఎలా ఉన్నాయో లేదంటే ఎందుకు ఇస్తున్నారో, కులస్వామ్యం ఎక్కువైపోయిందో కులపెత్తనం ఎక్కువైపోయిందో కానీ ఇది మాత్రం సగటు జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అదర్ కమ్యూనిటీస్ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు ఈవెన్. Thank you.